హాయ్ అండి, ఈరోజు మనం వచ్చేసి యమధర్మరాజు ఐరావతేశ్వరుడు ఇద్దరు శాప విముక్తి పొందిన ఆలయం దగ్గర అయితే ఉన్నాము. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఆలయ నిర్మాణం మాత్రం పన్నెండవ శతాబ్దంలో రెండవ రాజరాజేంద్ర చోళుడైతే నిర్మించడం జరిగింది. ఈ ఆలయంలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఇప్పుడు మనం చూసాం కదా, ఈ కొలనులో వచ్చేసి స్వామివారు అయితే ఉంటాడు. ఇక్కడ మనం మెట్లు ఎక్కి స్వామివారిని దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. ఆ మెట్లు ఎక్కుతూ ఉంటే మనకు సప్త స్వరాలు అయితే వినబడతాయి. అది ఒక మిస్టరీగా చెప్పుకోవచ్చు. ఈ ఆలయంలో మరొక విశేషం ఏంటంటే ఇక్కడ వచ్చేసి ఐరావతేశ్వరుడు అంటే ఇంద్రుని యొక్క వాహనమైన తెల్లని ఏనుగు వచ్చేసి ముని శాపం వల్ల తెల్లని ఏనుగు నల్లగా మారిపోతుంది.
ఓ
ఆ శాప విముక్తి కోసం ఇక్కడ ఉన్న శివయ్యను పూజించడంతో ఈ కోనేరులో స్నానం ఆచరిస్తే మీకు వచ్చేసి శాప విముక్తి లభిస్తుందని చెప్పడంతో ఇందులో స్నానం చేసి శాప విముక్తి అయితే పొందుతాడు. అలానే ఇక్కడ యమధర్మరాజు కూడా ఒక ముని శాపం వల్ల ఒళ్ళంతా మంటలు రావడంతో ఇక్కడ కోనేరులో స్నానం చేయడంతో శాప విముక్తి అయితే లభించింది. ఈ కోనేరును వచ్చేసి యమ పుష్కరిణి అంటారు.
ఈ ఆలయం మనకు తమిళనాడు రాష్ట్రంలో ఉంది. Thank you.